విడాకుల గురించి మాట్లాడి niharikakonidela మరోసారి వార్తల్లో నిలిచారు. ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహించిన ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె divorce తీసుకోవడంపై స్పందిస్తూ ఆ బాధను తట్టుకోలేక ఎన్నోసార్లు ఏడ్చానని అన్నారు. విడాకుల ముందు, ఆ తర్వాత ఎదుర్కొన్న సమస్యలను వివరించారు. హోస్ట్ సంబంధిత వీడియో లింక్ ను సోషల్ మీడియాలో షేర్ చేయగా నిహారిక మాజీ భర్త chaitanyajonnalagadda రియాక్ట్ అయ్యారు. వాస్తవాన్ని తెలుసుకోకుండా ఒకవైపే మాట్లాడడం తప్పని పేర్కొన్నారు. ఈ మేరకు కామెంట్ సెక్షన్లో సుదీర్ఘ పోస్ట్ ని పెట్టారు. హాయ్, ఇటీవల నిహారిక ఎదుర్కొంటున్న నెగిటివిటీని దూరం చేసేందుకు మీరు చేసిన ప్రయత్నాన్ని అభినందిస్తున్నాను. వ్యక్తిగతంగా జరుగుతున్న దుష్ప్రచారాన్ని తట్టుకోవడం అంత తేలిక కాదని నాకు తెలుసు. కానీ పరోక్షంగా బాధితులను ట్యాగ్ చేయడం, అందుకు ఇలాంటి వేదికలను ఉపయోగించుకోవడం మానుకోవాలి. ఇలా జరగడం ఇది రెండోసారి. ఇలాంటి విషయాల్లో బాధ ఇద్దరికీ ఉంటుంది. విడాకుల విషయంపై ఒకరి వైపు నుండే మాట్లాడకూడదు, వారి గురించి జోక్యం చేసుకోకూడదు. బాధ నుండి ఎలా కోలుకున్నాము అన్న దాని గురించి మాట్లాడితే ప్రజలకు ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఇలాంటి ప్రయత్నం చేస్తే ఆయా సంఘటనలతో సంబంధం ఉన్న అందరితో మాట్లాడి ప్రజలకు అవగాహన కల్పించాలి. జరిగిందేంటో పూర్తిగా తెలుసుకోకుండా జడ్జ్ చేయడం ఎంత తప్పో, ఇలాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రజలకు ఓ కోణంలోనే చెప్పడం అంతే తప్పు అని అంటున్నాను. అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను అని chaitanyajonnalagadda పేర్కొన్నారు.